రేపు 28వ తేదీ ఉదయం 8:30కి పాయకరావుపేటలో ఉన్న పాండురంగ స్వామి గుడి దగ్గర నుంచి నక్కపల్లి మరి ఉప్మాకలో ఉన్నటువంటి తిరుమల మరి వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు కూడా పాదయాత్రతో రావాలని చెప్పి నిర్ణయించుకున్నాం. ఈ పాదయాత్ర సుమారు 20 కిలోమీటర్ల మేర జరుగుతుంది. ఈ పాదయాత్రలో ప్రతి ఒక్క జనసేన నాయకులు మరి నియోజకవర్గ స్థాయి నాయకులందరూ కూడా 4 మండలాల నుంచి జన సైనికులు, వీర మహిళలు కూడా ఈ యాత్రలో పాల్గొంటారు. భారీగా జరగబోయే ఈ యాత్రను విజయవంతం చేయాలని చెప్పి నియోజకవర్గ జనసేన నాయకులకి, ప్రజానీకానికి మరి హిందూ మతాన్ని గౌరవిస్తూ ఈ ఇతర మతాలని ప్రేమించే ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఈ యాత్రలో పాల్గొనాలని చెప్పి పిలుపునిస్తూ సెలవు తీసుకున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
మన మతాన్ని ప్రేమిస్తూ పరమతాన్ని గౌరవించాలని పవన్ కళ్యాణ్ సిద్ధాంతంతో ఈ పాదయాత్ర చేపడుతున్నామని 28/9/2024 శనివారం ఉదయం 8:30 పాయకరావుపేట పాండురంగ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు అనంతరం పాండురంగ స్వామి ఆలయం నుండి నక్కపల్లి మండలం ఉపమాక టీటీడీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వరకు 20 కిలోమీటర్ల పాదయాత్ర జరుగుతుందని భారీగా జన సైనికులు ఈ పాదయాత్రలో పాల్గొన్నారని అన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి శ్రేణులకు శివదత్ పిలుపునిచ్చారు.